నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించిన మంత్రి నారాయణ నెల్లూరు నగర ప్రజలకి స్వచ్ఛమైన తాగునీటిని అందించడమే లక్ష్యమని వ్యాఖ్య. ముత్తుకూరులో సుడిగాలి పర్యటన జరిపిన కలెక్టర్ ఆనంద్ ప్రజా సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు. ఎమ్మెల్యే కోటంరెడ్డిపై మాజీ మంత్రి కాకాని ఆసక్తికరమైన వ్యాఖ్యలు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దారని విమర్శ. తన హత్య కుట్రపై స్పందించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి కొండలనైనా బండలనైనా ఎదుర్కొని తీరుతానని వెల్లడి. కోవూరు పోలీస్ స్టేషన్లో మూడో రోజుకు చేరుకున్న అరుణ విచారణ, కేసు వివరాలను గోప్యంగా ఉంచిన పోలీసులు. డిసెంబర్ నెలాఖరు నాటికి నెల్లూరు నగర ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించడమే ధ్యేయమని మంత్రి నారాయణ తెలిపారు. స్థానిక పద్నాలుగో డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని అధికారులు, పార్టీ నేతలతో కలిసి మంత్రి ప్రారంభించారు. నెల్లూరును భారతదేశంలోనే మోడల్ సిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని, ఇందులో భాగంగా డిసెంబర్ నెలాఖరు నాటికి నెల్లూరు నగర ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించడమే ధ్యేయంగా ప్రణాళికబద్ధంగా చర్యలు చేపట్టినట్లు రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పద్నాలుగో డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటికి సంబంధించి మదర్ ప్లాంట్ను, స్మాల్ ప్లాంట్ను మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నగర నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేస్తున్న మదర్ ప్లాంట్ వల్ల ఒక్క రోజుకి లక్ష లీటర్ల తాగునీరు ఉత్పత్తి అవుతుందని తెలిపారు. ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ హయాంలోనే ప్రవేశపెట్టామని, అయితే గత ప్రభుత్వం తమ మీద కోపంతో ప్రజలను ఇబ్బంది పెట్టేలా ఆ పథకాన్ని ఆపేసిందని దుయ్యబట్టారు. కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్ల తాగునీటిని ప్రజలకు అందించేందుకు అప్పట్లోనే ప్రణాళికలు రూపొందించి అందుకు సంబంధించి నిధులు కూడా మంజూరు చేయించడం జరిగిందన్నారు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటిని అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ప్రతిక్షణం విశేషంగా కృషి చేస్తుందని తెలిపారు.
ఈరోజు పద్నాలుగవ డివిజన్లో ఎన్టీఆర్ సుజల ఒక మదర్ ప్లాంట్ని మరియు ఒక స్మాల్ ప్లాంట్ని రెండింటిని ఇనాగరేషన్ చేయడం జరిగింది. ఈ మదర్ ప్లాంట్ వల్ల రోజుకి లక్ష లీటర్ల వాటర్ యాక్చువల్గా సప్లై చేస్తారు, ఒక లక్ష లీటర్లు. ఈ ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తీసుకొచ్చాం. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అప్పుడు ఖర్చు కూడా పెట్టాము. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో అది ప్రజల మీద చూపించి ప్రాజెక్ట్ ఆపేసింది.
అప్పుడు కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు, రెండు రూపాయలకి ఇరవై లీటర్లు నెల్లూరులో ఎంతమంది కావాలంటే అంతమందికి ఉండే విధంగా ఆరు లక్షల లీటర్లు పర్ డే, ఆరు లక్షల లీటర్లు పర్ డే లెక్కన ఆరు మదర్ ప్లాంట్స్ని ప్లాన్ చేసాం.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. కోటంరెడ్డి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దారని విమర్శించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడాడు శ్రీధర్ రెడ్డి ప్రెస్ మీట్. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జరిగినటువంటి కథనం మీద కూడా మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడుగుదాం. జగ శ్రీధర్ రెడ్డితో సహా చెప్పినటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి లేకపోతే నేను జీవితంలో శాసనసభ్యుడిని కాలేను అని చెప్పి. ఈరోజు శ్రీధర్ రెడ్డి మూడు సార్లు శాసనసభ్యుడయ్యాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చెప్పినా ఎంత వద్దన్నా లేదు శ్రీధర్ రెడ్డికి నేను టికెట్ ఇవ్వాల్సిందేనని చెప్పి చెప్పి ఆయన మొండిగా తీసుకున్నటువంటి నిర్ణయం శ్రీధర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుని ఈరోజు మార్చేసింది. శ్రీధర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసనసభ్యుడయ్యాడు. కనీసం దాని గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మాట్లాడడానికి అసలు నోరు అనేటువంటిది రాకూడదు, రాదు కూడా. వీటన్నిటినీ పక్కన పెట్టి మరి ఆయన ఈ రోజు ఉన్నటువంటి పార్టీ కోసం మాట్లాడాడు, మాకేం ఇబ్బంది లేదు, ఆయన మాట్లాడుకున్నంత మాత్రాన్ని ఆయన చెప్పి. కాగా దాని మీద సంబంధించినటువంటి దాంట్లో నాకు నవ్వు వచ్చింది ఏంటంటే, తల్లిపాలు దాగి రొమ్ము గుద్దేటువంటి విధంగా తయారైనటువంటి ఈ నాటకాల రాయుళ్ళు అందరూ రకరకాలైనటువంటి నాటకాలు డ్రామాలు వేస్తా దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడప్పుడు చూస్తాం, ఒరే నాయన అసలు ఈ రాష్ట్రంలో ఇంత ఉత్తమ శాసనసభ్యులు ఉన్నారా, ఏమంటారు, ఎవరు జోలికి పోకూడదు, నేను రౌడీజానికి వ్యతిరేకం, కక్ష సాధింపులకు వ్యతిరేకం అని ఉన్న వాళ్ళని లేని వాళ్ళని తీసుకెళ్ళి కేసుల్లో పెట్టి వాళ్ళని ఎదురులేస్తే వాళ్ళు ఎక్కడున్నారు, ఏ విధంగా ఉన్నారు, ఏమి తింటున్నారు, ఏడ కొనుక్కుంటున్నారు, వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలా, ఎవరిని ఏ కేసులు ఇరికించాలని ఆలోచన చేసేటువంటి మీరు క్షణం తీరిక లేకుండా గడిపేటువంటి రూరల్ ఎమ్మెల్యే ఈరోజు మాకు అటువంటి ఆలోచనే లేదు అని చెప్పి చెప్పి పత్రికల ముందు మీడియా ముందు చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మీరు పైకి రకరకాలైనటువంటి నీతులు మాట్లాడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు, రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నారు. నేను అనుకుంటున్నా రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచేటువంటి వాడికి కూడా కనుక చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇస్తే జిల్లాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వస్తుంది రూరల్ ఎమ్మెల్యే. ఏమి లేదు, నీతి నియమాలు ఏం అవసరం లేదు, అడ్డగోలుగా మాట్లాడడం, అడ్డగోలు వ్యవహారాలు నడపడం, వీటికి సంబంధించి ఎవరు అంటే ఈరోజు నేను అడుగుతున్నా, నెల్లూరులో రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి గ్యాంగ్ను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి పాలన వచ్చిన తర్వాత కదా నెల్లూరులో ఈ కల్చర్ రావడం. నీ అంతటి మీరు డ్రామాలు ఆడుకుంటా, మీ అంతటి మీరు అన్ని చేసుకుంటా, ఆ గ్యాంగుల మధ్య గొడవలు పెట్టి గుత్తాధిపత్యం కోసం మీరు ప్రోకలాడతా ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? ఈరోజు నేను అడుగుతున్నా, పెరోల్ మీ ప్రభుత్వంలో వచ్చింది పెరోల్, దానికి సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. ఎవరిచ్చారు పెరోల్? మీ హోంమంత్రి సంతకం పెట్టిందా లేదా? ఎవరి చెప్తే మీ హోంమంత్రి సంతకం పెట్టింది. మీరే చెప్తున్నారు నేను లెటర్ ఇచ్చాను, ఆ లెటర్ని రిజెక్ట్ చేశాను. నువ్వు లెటర్ ఇస్తే ఆ లెటర్ రిజెక్ట్ అయితే ఈ ప్రభుత్వంలో ఈ హోంమంత్రి ఆ పిల్లలు ఏమి తీసుకుని సంతకం పెట్టింది? ఎవరి వల్ల సంతకం పెట్టింది? ఎవరి ప్రాబ్లంతో సంతకం పెట్టింది? ఎవరి ప్రభావం పెడితే సంతకం పెట్టింది? దానికి సమాధానం లేదు. ఆమె ఏదేదో మాట్లాడుతుంది రకరకాలుగా. సంతకం పెట్టింది మీరు, పేరు ఇచ్చింది మీరు, ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మీరు. దానికి సంబంధించి అడ్డంగా బుక్ అయ్యి అడ్డంగా దొరికి దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా. ఆ వీడియోలో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాం మీకు ఆ ఫోటోలన్నీ చూడండి. వాళ్ళందరూ కోటంరెడ్డి శిష్యులా కాదా? మీతో అంటగాకినటువంటి వ్యక్తులా కాదా? ఒకసారి చూపించండి ఆ ఫోటో. వాళ్ళ పేర్లు వినీత్, జగదీష్, మహేష్ అని చెప్పి చెప్పొచ్చాయి. వాళ్ళందరి ఫోటోలు చూపించండి.
తనపై హత్య కుట్రకు సంబంధించిన ఓ వీడియో బయటకు రావడంతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించారు. ఇటువంటి బెదిరింపులకు భయపడనని, విద్యార్థి నాయకుడిగా రౌడీ మూకలని తరిమి తరిమి కొట్టానన్నారు. కొండలనైనా బండలనైనా ఎదుర్కొనే తీరుతానని వెల్లడించారు. మీడియా, సోషల్ మీడియాలో తన హత్య కుట్రకు సంబంధించి ఓ వీడియో వైరల్ కావడంతో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. శుక్రవారం సాయంత్రం ఓ ఛానల్లో ప్రసారమైన వీడియో చూసి మొదట షాక్కి గురయ్యానని ఎమ్మెల్యే చెప్పారు. ప్రశాంతమైన నెల్లూరు జిల్లాలో కొందరు రౌడీ షీటర్లు ఈ ఏడాది జులై ఒకటిన ఈ సంభాషణ జరిపినట్లు తెలిసిందని, ఒకరేమో రూరల్ ఎమ్మెల్యేని లేపేస్తే డబ్బే డబ్బని, మరొకరేమో చంపేద్దామని, ఇంకొకరేమో రేపు మాట్లాడుకుందామని డిస్కషన్లు చేయడంపై విస్మయం వ్యక్తం చేశారు. మూడు రోజుల ముందే తన దృష్టిలోకి వచ్చిందని జిల్లా ఎస్పీ చెప్పారని, కానీ కనీస జాగ్రత్త చర్యలు తీసుకోమని సూచించలేదని తెలిపారు. విద్యార్థి నాయకుడిగా రౌడీ మూకలని తరిమి తరిమి కొట్టానని, ఇటువంటి బెదిరింపులకు కోటంరెడ్డి భయపడే ప్రసక్తే లేదన్నారు. పదహారు నెలల ముందే జగన్ని ధిక్కరించానని, నన్ను నా కుటుంబ సభ్యులని బెదిరించినప్పుడే భయపడలేదని గుర్తు చేశారు. నేను ఎవరికీ భయపడను, నా కోసం నడిచే వారి కోసం కొండలనైనా బండలనైనా ఎదుర్కొని తీరుతానని వెల్లడించారు. భయం నా రక్తంలోనే లేదన్నారు. ఎవరైనా భయపెట్టాలని చూస్తే ఆ ప్రయత్నం పూర్తి కాకముందే భయమేమిటో చూపిస్తామన్నారు కోటంరెడ్డి.
ప్రశాంత వాతావరణంలో హుందా రాజకీయాలకి మారుపేరైన నెల్లూరు జిల్లాలో కొంతమంది రౌడీ షీటర్లు, నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కూర్చుని ఏదైతే ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఆ యొక్క వీడియో సంభాషణలు నేను కూడా షాకు గురైన పరిస్థితి. అందులో ఒకరంటారు రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అని, మరొకరు అంటారు చంపేద్దామని, ఇంకొకరు అంటారు ఉదయం మాట్లాడుకుందామని. జరిగిన సంఘటన పోలీసులు విచారిస్తూ ఉన్నారు. నేను ఈ నిమిషం దాకా ఎక్కడా ఏ మీడియాతో మాట్లాడలా. మీడియా మిత్రులు మాటా మంతి కార్యక్రమంలో ఒక చిన్న ఆవేదన వ్యక్తం చేశారు. ఏమిటంటే అప్పుడే జిల్లా ఎస్పీ గారి స్టేట్మెంట్ వచ్చింది, మూడు రోజుల ముందే మాకు ఈ విషయం తెలుసు, విచారిస్తున్నామని. ఓ ఎమ్మెల్యేని హత్య చేయాలంటే డబ్బు వస్తుందంటే ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు. ఇది పోలీసు విచారణలో తేలాల. ఇక ఈ బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు. ఎందుకంటే విఆర్ఐ స్కూల్లో విద్యార్థిగానే ప్రజా ఉద్యమాల్లో పోలీస్ స్టేషన్లు చూసి ఉన్నా, పోరాటాలు చూసి ఉన్నా, విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా విద్యార్థుల మీద ఆనాడు నెల్లూరు నగరంలో రౌడీలు రౌడీజం చేస్తుంటే విద్యార్థి నేతగా ఆ రౌడీలని తరిమి తరిమి ఉరికిచ్చి ఉరికిచ్చి పోరాడిన చరిత్ర నాది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, చరిత్ర తెలుసుకోండి. అయినా నా చరిత్ర మీకు బాగానే తెలుసు, మీతో చాలా కాలం కలిసి పనిచేశాను కాబట్టి.
తెలుగువాడిగా పుట్టినందుకు గర్వపడుతున్నానని మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు తెలిపారు. వెంకటాచలంలోని ప్రాచీన అధ్యయన కేంద్రాన్ని ఆయన సందర్శించారు. తెలుగు భాష అంటే తనకెంతో ఇష్టమని, తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగువాడిగా మాట్లాడుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నానని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. వెంకటాచలం మండలం సరస్వతి నగర్లో ఉన్న ప్రాచీన అధ్యయన కేంద్రంలో ఉన్న చిత్రపటాలను మాజీ ఉపరాష్ట్రపతి పరిశీలించారు. అనంతరం కేంద్రానికి సంబంధించిన సమాచారాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ, తెలుగు భాష అంటే నాకెంతో ఇష్టం. తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగువాడిగా మాట్లాడుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నానన్నారు. ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం నా వంతు కృషి చేశానని తెలిపారు. నేటి తరానికి మాతృభాష యొక్క ప్రాధాన్యత గురించి చెప్పే పరిస్థితి రావడం దురదృష్టకరమన్నారు. ప్రాచీన అధ్యయన కేంద్రం సంచాలకులు మాడభూషి సంపత్ కుమార్ రచించిన కృష్ణరాయల కీర్తి, ప్రబల జానకి రచించిన హరికథ సాహిత్య సింధు అనే పుస్తకాలను వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు.
నాకు అత్యంత ఇష్టమైంది మొదటిది మా అమ్మ. మా అమ్మ నేను చూడలే, ఎందుకంటే నాకు పదకొండో నెలలో మా అమ్మ చనిపోయింది. నేను బాగా బహిరంగంగా మామూలుగా ఇష్టపడేది అన్నిటికన్నా ముఖ్యమైనది తెలుగు భాష. తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగు మాట్లాడగలుగుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో సంతోషపడుతుంటాను, ఒక రకంగా గర్వపడుతుంటాను కూడా. ఎవరికైనా వాళ్ళ మాతృభాష పైన ప్రేమ ఉంటుంది, అది సహజం. కానీ నాకు అది కాస్త మరీ ఎక్కువ ఎక్కువ ఎందుకంటే ఇప్పుడు ఉండే నేటి తరానికి మాతృభాష యొక్క ప్రాధాన్యతను గురించి చెప్పాల్సిన పరిస్థితి రావడం దురదృష్టం. మాతృభాష అంటే వాళ్ళ భాషే, కానీ వాళ్ళు మర్చిపోతున్నారు. ఈరోజు ఈ ప్రాచీన విశిష్ట అధ్యయన కేంద్రం ఏర్పాటు కావడానికి నా వంతు కృషి నేను చేశాను, నా వల్లనే నేను చెప్పలేదు. మైసూరులో ఈ విశిష్ట అధ్యయన కేంద్రాలన్నీ కలిపి ఉన్నాయి. దాన్ని తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన తిరు కలైంజర్ కరుణానిధి గారు మా తమిళ అధ్యయన కేంద్రం అక్కడేమిటి మా రాష్ట్రంలో ఉండాలని దాన్ని తమిళనాడుకు తీసుకెళ్ళాడు. ఆ మధ్య నేను వెళ్ళి చూశాను. చాలా బాగా ఆయన కానీ ఆ తర్వాత వచ్చిన జయలలితమ్మ కానీ చాలా అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దారు. అది చూసి నాకు అనిపిస్తూ ఉంది, మనం కూడా ఈ తెలుగు భాష అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మంత్రి గారితో ఇంతకుముందే నేను చెప్పాను. అని చెప్తే చేస్తాం, బడ్జెట్ని బట్టి చేస్తామన్నారు. ఇప్పుడు ఏదో ఆయనకు ఒక ప్రాకారం ఇచ్చారు.
ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో కావలి ఏఎంసీ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. కమిటీ చైర్మన్గా అలేఖ్య, డైరెక్టర్లు, కమిటీ సభ్యుల చేత ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు. కావలి ఏఎంసీ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం శనివారం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆయన సమక్షంలో కమిటీ చైర్మన్గా అలేఖ్య, ఉప చైర్మన్గా చెంచంగారి శ్రీనివాసులు, డైరెక్టర్లుగా తుమ్మల రమణమ్మ, కొప్పోలు లక్ష్మి, లేళ్లపల్లి సుధీర్, మొగిలి విజయ్ కుమార్, ఇడిముక్కల పవన్, మురళీకుమార్, సురే జయశ్రీ, దద్దాల ప్రభాకర్, గణేశం రమేష్ రెడ్డి, బుక్కా ప్రసాద్ నాయక్, పెనుమల్లి అశోక్ రెడ్డి, జమున ఎల్లమ్మ, హెప్సీబా, తాళ్ళూరి విజయమ్మ, పాపనబోయిన సుబ్బారావు, కొమర వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథి ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ గౌరవ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి.
మా అందరికీ మార్గదర్శకంగా నిలిచి ఆ పదవికే వన్నె తేవాలని, మీ తండ్రి పేరు నిలబెట్టాలని, మీ మీద ఉంచిన నమ్మకాన్ని కాపాడుకుంటారని మీకు మరియు ఈ కమిటీ సభ్యులందరికీ నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
పదవితో ఇంకో దాంతో పని లేకుండా నిష్కల దీవెనలు అమ్మాయికి ఇంకా పుష్కలం కాబట్టి ఇంకా మంచి పదవులు రావాలని కూడా కోరుకుంటూ, మనకేదన్నా ఆశీస్సులు ఉంటే శాసనసభ లీడర్, లేడీ లక్కీ లీడర్ ఈ మున్సి ఈ మున్సిపాలిటీని మున్సిపాలిటీ వస్తుంది నీకు దాని మీద మోదున్నట్టు.
వరకు మా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలో ఉన్న గోడౌన్స్లో మీ ధాన్యాన్ని కావచ్చు, మీ పంటలు ఏమి పండితే వాటన్నిటిని ఇక్కడ భద్రపరచుకోండి. ఎవరికి ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ ఆరు నెలల్లో మీకు రేట్ వచ్చినప్పుడు మీరు అమ్ముకోండి. అప్పటి వరకు మీ వస్తువులకి మేము భద్రతగా ఉంటామనేది ప్రథమ కర్తవ్యం, అగ్రికల్చర్ మార్కెటింగ్ యొక్క కర్తవ్యం. అక్కడి నుంచి ఆరు నెలలు దాటిన కాడి నుంచి ఇరవై పైసలు వడ్డీతో, అంటే పద్దెనిమిది పైసలు లేదా పదహారు పైసలు వడ్డీలతో ఇంకా కొంతకాలం కూడా మన ధాన్యం గోడౌన్లో ఉంచుకునే విధంగా అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ మన రైతాంగానికి భద్రత కల్పిస్తుంది. ఎప్పుడు మనం పంట పండించుకున్నా ఆ పంటను తీసుకొచ్చి ఈ గోడౌన్లో భద్రపరచుకోవడానికి ఇన్ని గోడౌన్లు ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది మొదటి కర్తవ్యం. ఈ మార్కెటింగ్ కమిటీల ద్వారా ధాన్యాన్ని భద్రపరిచే కార్యక్రమం మొదటి కార్యక్రమం అయితే, రైతు పండించినటువంటి పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు, మన ఊరు దాటి వెళ్ళిపోయేటప్పుడు మన పంట పొలాల్లో పండించిన పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని రూపేణా కొంత సెస్ని ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ వసూలు చేస్తుంది. ఇది రైతుకి డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా కొనుగోలుదారుడి మీద ఎఫెక్ట్ పడుతుంది.
ప్రజల సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని పలు గ్రామాల్లో ఆయన అధికారులతో కలిసి పర్యటించారు. గత కొద్ది నెలలుగా ప్రజలు పలు సమస్యల మీద తనను కలిసిన నేపథ్యంలో ఆయా గ్రామాల్లో పర్యటించడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని థర్మల్ కేంద్రాల ప్రభావిత ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటించారు. ముందుగా నేలటూరు ఎస్టీ కాలనీని కలెక్టర్ పరిశీలించారు. అనంతరం పైనాపురం పంచాయతీ పరిధిలోని దేవరదిబ్బ గిరిజన కాలనీలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన కలెక్టర్కి స్థానిక గ్రామ సర్పంచ్ కావలి విజయ్ కుమార్, స్థానిక టీడీపీ నాయకులు పుట్టపు శోభన్ శాలువా పుష్పగుచ్చం అందజేసి కలెక్టర్కు ఘన స్వాగతం పలికారు. గిరిజన కాలనీని పరిశీలించిన కలెక్టర్ స్థానిక గిరిజన మహిళలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ తరలింపు గ్రామంగా ఉన్న నేలటూరు గ్రామస్తులు పలు సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని, కంపెనీల యాజమాన్యంతో మాట్లాడి తరలింపు వేగవంతం చేస్తామని చెప్పారు. చిన్న చిన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపడతామన్నారు.
లాస్ట్ ఒక మూడు నాలుగు నెలల నుంచి మధ్యలో గ్రామస్తులు కూడా కొంతమంది వచ్చి ఇట్లా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అక్కడ రెండు మూడు గ్రామాల్లో విజిట్ చేస్తాం. అదేవిధంగా దీనికి సంబంధించిన నెల్లటూరు సంబంధించిన are and are colony కూడా ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, అది కూడా ఒకసారి చూస్తామని చెప్పి ఈరోజు ఫీల్డ్ విజిట్కి రావడం జరిగింది. ఒక రెండు గ్రామాలు ఇప్పటి వరకు విజిట్ చేసాము, ఇంకొక గ్రామం అదేవిధంగా are and are colony కూడా ఇంకా మిగిలి ఉన్నాయి.
సంగంలో వినాయకుడి నిమజ్జనోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. పెన్నా నదిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఎస్ఐ రాజేష్ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. నెల్లూరు జిల్లా సంగం శివాజీ సెంటర్లో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గణేష్ నిమజ్జనోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వినాయకుడిని పోలేరమ్మ అలంకారంలో అలంకరించి అత్యంత వైభవంగా గ్రామోత్సవం నిర్వహించారు. గ్రామోత్సవంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వాయిద్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం వినాయక విగ్రహాలను పెన్నా నదిలో నిమజ్జనం చేశారు. నిమజ్జనం ప్రాంతం వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎస్ఐ రాజేష్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
అప్పసముద్రంలో టపాసులు పేల్చిన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ డిమాండ్ చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను ఆయన పరామర్శించారు. ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామంలో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. వినాయక నిమజ్జన కార్యక్రమంలో జరిగిన ప్రమాదంలో పది మంది చిన్నారులతో సహా పలువురికి తీవ్రంగా గాయాలవ్వడం తెలిసిందే. గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులకు తక్షణ ఆర్థిక సహాయం అందించాలని, టపాసులు పేల్చి ప్రమాదానికి కారణమైన నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గ్రామానికి వచ్చి గాయపడిన వారిని పరామర్శించి సహాయం అందించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ గ్రామంలో వాళ్ళే ఫీల్డ్ అసిస్టెంట్లు, వాళ్ళే చెరువు ప్రెసిడెంట్లు, మొత్తం ఆ సామాజిక వర్గానికి సంబంధించి అందరూ కూడా ఉన్నప్పుడు కూడా మేము ఎవరు మాట్లాడాల, సరే చేయని ఎవరో ఒకరు చేస్తూ ఉంటారని అవన్నీ కూడా పెచ్చి మీరిపోయి వాళ్ళ యొక్క వెంకట గారి యొక్క ప్రోద్బలం తీసుకొని ఈ రోజు గ్రామాన్ని సర్వనాశనం చేసేదానికి తయారయ్యారు వాళ్ళు. ఆ అమ్మే ఇప్పుడు ఆమె ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ బతుకు తెరువు ఏంటో తెలుసా? దొంగ సారాయి అమ్మటం. దొంగ సారాయి అమ్మి డబ్బులను మూట కట్టుకొని ఈరోజు గ్రామంలో ఎంతోమంది ఇప్పటికీ ఈ గ్రామాన్ని రాజకీయ నాయకులు కానీ పెద్దలు కానీ పరిపాలించున్నారు. ఎప్పుడు ఇలాంటివి జరగటంలా పిల్లల చేతికి ఇప్పుడు మనం గ్రామ గ్రామ పంచాయతీ టీడీపీ బాధ్యతలు ఎవరికి ఇచ్చినా కూడా ఎమ్మెల్యే గారు చూడకుండా వాళ్ళు ఏం చెప్తే చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం కూడా కోరుకోవడం ఏంటంటే ఆ బాధితుల కుటుంబాల తరపు నుంచి కూడా వాళ్ళకి ఎంత ఖర్చు అయితే అంత దానికి సంబంధించిన కార్యక్రమాలు అందరూ పెట్టుకోవాలి. ప్రభుత్వం కూడా వెంటనే వెంటనే స్పందించి వాళ్ళకి భారీ మొత్తంలో ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలి. రాత్రి మేము ఎమ్మెల్యే గారు రాత్రి మేము హాస్పిటల్లో డాక్టర్ల గారిని దృష్టికి తీసుకెళ్తే వాళ్ళకి మోగాల కింద నుంచి శరీరం అంతా కాలిపోయింది, వీళ్ళకి భవిష్యత్తులో అట్టే మచ్చలు ఉంటాయి, వీళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ చేయాలి, ఒక చర్మం కోసం ఒక చోట చర్మం అతికియాలి, కాబట్టి ఈ మెరుగైన వైద్యం కోసం రెండు రోజులు ఇక్కడ పెట్టుకుని చెన్నై తీసుకొని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా అన్యాయము. ప్రభుత్వం కానీ మిగతా వర్గాలు కూడా దీన్ని ఖండించి ఆ బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలి.
ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు ప్రణాళిక రచించిన వారి వెనుక ఉన్న వారిని పట్టుకొని వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు. నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు రాజకీయాల్లో జరిగే పరిణామాలు ఎక్కడికి దారి తీస్తున్నాయో అని ఆవేదన వ్యక్తం చేశారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి. మొన్న కావలి ఎమ్మెల్యే హత్యకు కుట్ర, సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని దౌర్జన్యం, ఇవన్నీ చూస్తుంటే పోలీసులు వేడుక చూస్తున్నారా అనిపిస్తుందని చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు ప్రణాళిక రచించిన వారి వెనుక ఉన్న వారిని పట్టుకొని వారిపై పోలీసులు కఠినంగా వ్యవహరించాలని అన్నారు. తప్పు చేసిన ఎవరిని ఉపేక్షించేదే లేదన్నారు. గత ప్రభుత్వం కొనసాగించిన అరాచక పాలన మూలాలు ఇంకా పనిచేస్తున్నాయని చెప్పుకొచ్చారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ వీడియో కూడా మాకు తెలిసి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాత్రి చూసిన వీడియో, అదేదో ఎలక్షన్ ముందుది కాదు, ఇప్పుడు దాన్ని తెలుస్తుంది. వీటన్నిటిని నేనేమంటానంటే, ఈవెన్ కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులో కూడా నెల్లూరు జిల్లా పోలీసులు ఒక్కరిని అరెస్ట్ చేయలే, ఎవరో ఇద్దరు ముగ్గురిని తప్ప. ఈవెన్ గోవర్ధన్ రెడ్డిని కూడా మన టీంలు అరెస్ట్ చేయలేకపోయినాయి. సెంటర్ అక్కడి నుంచి హెడ్ ఆఫీస్ నుంచి పోయిన టాస్క్ ఫోర్స్ అరెస్ట్ చేసి చిత్తూరు జిల్లా పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేసి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంత లీనియన్స్ ఎందుకు నడుస్తుంది అని చెప్పేసి నేను కూడా అడుగుతూ ఉండా. స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రౌడీలు, ఈ క్రిమినల్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాల పోలీస్ అంటే. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మన మా గవర్నమెంట్లో కూడా వాళ్ళు వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి. అక్కడ ఆయన ప్రతాప్ కుమార్ రెడ్డి బ్యాచ్లు, ఇక్కడ గోవర్ధన్ రెడ్డి బ్యాచ్, ఇక్కడ అన్ఫార్చునేట్. ఇది ఇది సహించరాని విషయం ఇది. అందుకని గవర్నమెంట్ కూడా నెల్లూరు జిల్లాలో జరిగే క్రిమినల్ యాక్టివిటీస్కి ఫుల్ స్టాప్ పెట్టేదానికి అవసరమైతే ఒక టాస్క్ ఫోర్స్నైనా ఏర్పాటు చేసి దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బ్యాచ్ ఎవరో నిన్న వీడియోలో మాట్లాడిన వాళ్ళు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మర్డర్ గురించి ప్లాన్ చేసిన వాళ్ళని వాళ్ళని చట్ట ప్రకారం ఎత్తి బొక్కలో వేయాల్సిన అవసరం ఉంది. మొత్తం ఆ టీం అక్కడే దాదాపు ఆరేడు మంది ఆ వీడియోలో కనిపిస్తున్నారు. డైరెక్ట్గా పబ్లిక్గా ఎవరనేది తెలిసిపోయింది. ఎందుకు ఈ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ అయితే ఇటువంటి రౌడీ గ్యాంగ్ల విషయం ఎందుకు మీరు పసిగట్టలేకపోయినారనే క్వశ్చన్ ప్రజల్లో నుంచి వస్తుంది. నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారుపేరు, నెల్లూరు జిల్లా అంటే శాంతికి మారుపేరు. ఈరోజు బాధేస్తూ ఉంది జరిగే పరిణామాలు చూసిన తర్వాత. అందుకని మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఒక హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరగొట్టారు. ఒక పోలీస్ హెడ్ కానిస్టేబుల్ కాళ్ళు ఎరగొడితే హాస్పిటల్లో ఉండి ఆపరేషన్ చేయించుకున్నాడు. అంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటి జరిగినాయా?
దురదృష్టం ఇది. అందుకని లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలు సర్వనాశనం అయిపోయినాయి. నెల్లూరు జిల్లాకి చెడ్డ పేరు తెచ్చారు. దాన్ని కంటిన్యూ కాకుండా చూసుకోవాల్సిన పరిస్థితి, పాత రోజుల్ని మళ్ళీ తిరిగి గుర్తు చేసే పరిస్థితి అవ్వాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. మీకు ఏం కావాలంటే మేము జిల్లాలో ఉండే మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ క్రిమినల్ యాక్టివిటీకి వ్యతిరేకంగా మా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. క్రిమినల్స్ని వెనక్కేసుకుని వచ్చే అలవాటు మాకు లేదు. అందుకని డిపార్ట్మెంట్ డీజీపీ గారి దగ్గర నుంచి ఇక్కడుండే ఎస్పీ గారి వరకు స్పెషల్ ఫోర్స్ పెట్టండి, అంతు తేల్చమని చెప్పేసి నేను కోరుతుండా. ఎవరైతే కా శ్రీ శ్రీధర్ రెడ్డి అని మర్డర్ చేయాలని ఆ తాగుబోతులు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళ వెనక ఎవరుండారు, అసలు ఏంటి వాళ్ళ వెనక ఆ గూడు పుట్టాని ఎట్ట జరిగింది, ఎవరుండారు, ఏ లీడర్స్ ఉండారు, దాన్ని కూడా బయట తీయాల్సిన అవసరం ఉంది.
కోవూరు పోలీస్ స్టేషన్లో మూడో రోజు కూడా రిమాండ్ ఖైదీ నిడిగుంట అరుణను పోలీసులు విచారించారు. విచారణను పోలీసులు గోప్యంగా ఉంచారు. కోవూరు పోలీస్ స్టేషన్లో మూడవ రోజు లేడీ డాన్ నిడిగుంట అరుణ విచారణ ప్రారంభమైంది. నిన్న రాత్రి నెల్లూరు సబ్ జైలులో ఉన్న నిడిగుంట అరుణను మూడో రోజు విచారణ నిమిత్తం కోవూరు పోలీసులు స్టేషన్కు తీసుకొచ్చారు. Additional S P Soujanya, Ongole town D S P Rayapati Srinivasarao, Kovur C I Sudhakar Reddy, C I Nageswaramma, S I Ranganath Goud సమక్షంలో అరుణను విచారిస్తున్నారు. కేసు వివరాలను పోలీసులు గోప్యంగా ఉంచారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించిన మంత్రి నారాయణ నెల్లూరు నగర ప్రజలకి స్వచ్ఛమైన తాగునీటిని అందించడమే లక్ష్యమని వ్యాఖ్య. ముత్తుకూరులో సుడిగాలి పర్యటన జరిపిన కలెక్టర్ ఆనంద్ ప్రజా సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు. ఎమ్మెల్యే కోటంరెడ్డిపై మాజీ మంత్రి కాకాని ఆసక్తికరమైన వ్యాఖ్యలు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దారని విమర్శ. తన హత్య కుట్రపై స్పందించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి కొండలనైనా బండలనైనా ఎదుర్కొని తీరుతానని వెల్లడి. కోవూరు పోలీస్ స్టేషన్లో మూడో రోజుకు చేరుకున్న అరుణ విచారణ, కేసు వివరాలను గోప్యంగా ఉంచిన పోలీసులు. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.